So present మన దగ్గర అయితే మాధవిలత గారు ఉన్నారు. ఏదైతే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే మాధవిలత గారి మీద వ్యాఖ్యలు చేశారో దానిపైన ఫిలిం ఛాంబర్కి మాధవిలత గారు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్లో ఏమేమి ఇచ్చారో, ఏం రాశారని మాధవిలత గారితో తెలుసుకుందాం. మేడం చెప్పండి, మీరు మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఏ కీ
కీ పాయింట్స్ నేను మీకు ఇస్తాను, పంపించేస్తాను. అది ఏం మెన్షన్ చేశారన్నది.
ఓకే
అంటే ఆడపిల్లల మీద చాలా రోజులుగా సినిమా ఇండస్ట్రీ అమ్మాయిలను పదే పదే ఇలాంటి మాటలు అంటున్నారు, ఇప్పుడు అన్నారు. అది పొలిటీషియన్స్ అనడం వల్ల ఏంటంటే చాలా ఎక్కువ మంది అది నమ్ముతారు నిజమని చెప్పేసి. సో దానికి నేను చాలా హర్ట్ అయ్యాను పర్సనల్గా, because నేను చెయ్యని పనిని నేను చేస్తున్నానని ఆయన అనడము నన్ను నన్ను చాలా మానసికంగా కృంగదీసింది, instead of trollers.
Okay
so అందుకు మా నన్ను స్పందించాలని కోరాను. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ స్పందించారు, మంచి రెస్పాన్స్ ఇచ్చారు.
మేడం, యాక్చువల్లీ ప్రభాకర్ రెడ్డి గారు ఆ మాటలు చెప్పిన తర్వాత వెంటనే ఒక టూ డేస్ తర్వాత కూడా సారీ చెప్పడం జరిగింది. ఆ సారీ మీరు యాక్సెప్ట్ చేయలేకపోయారా లేకపోతే ఏంటి మ్యామ్?
లేదు అండి, ఎందుకంటే ఆ సారీ చెప్పిన విధానాన్ని నేను యాక్సెప్ట్ చేయలేకపోయాను. నేను ఏ తప్పు చేయలేదు, ఏ తప్పు మాట్లాడలేదు, బట్ అందరూ అంటున్నారు కాబట్టి my apologies to her.
ఓకే Okay
So ఇది ఇది కరెక్ట్ కాదు అండి. అంటే ఈ నవే డేస్ ఏమైపోయిందంటే అందరు ఏదో ఒకటి అనేసేసి ఓకే సారీ తీసుకో, పండగ చేసుకో అనేసాగా తీసుకో, అది నాకు నచ్చలేదు.
ఓకే మేడం, మీరు బీజేపీ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు పురంధేశ్వరి గారు కానీ బీజేపీ పెద్దలు ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకి ఏమైనా చెప్పడం కానీ, ఈవెన్ ఇప్పుడు బీజేపీతో కొలాబ్ అయిన పవన్ కళ్యాణ్ గారి ఆయన కూడా ఒక సినిమా వ్యక్తే కాబట్టి సో ఆయనతో కూడా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడారా లేకపోతే ఇంకెవరైనా బీజేపీ వాళ్ళతో ఏమైనా మాట్లాడడం జరిగిందా?
అవును, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికే తీసుకెళ్లారండి డైరెక్ట్గా మా పార్టీ వాళ్ళు తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారికి ఇన్ఫార్మ్ చేయడం కూడా జరిగింది.
ఓకే ఓకే సార్ ఏమన్నారు చంద్రబాబు నాయుడు గారు?
రియాక్షన్ ఆ రెండు రోజుల తర్వాత మీరే చూసారు, మీ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది.
ఓకే మ్యామ్, ఇదే మహిళల పైన మీరు ఎప్పుడు ఇలాగే పోరాడుతున్నారు, ఏదైతే కాస్టింగ్ కౌచ్ గురించి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, సో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అనేది ఎలా రియాక్షన్ అయింది? ఇప్పుడు మీరు కంప్లైంట్ అనేది రేస్ చేయడం జరిగింది. ఏదైతే మంచు విష్ణు గారు మీరు కంప్లైంట్ ఇచ్చారన్నారు, మంచు విష్ణు గారు ఎలా రియాక్ట్ అయ్యారు?
అదే వాళ్ళు మంచు విష్ణు గారు తీసుకొని కంప్లైంట్ తీసుకొని స్పందించమని చెప్పారు. అదే వీళ్ళు తీసుకొని ఇప్పుడు శివబాలాజీ గారు స్పందించడం జరిగింది.
సార్, ఇప్పుడు మాధవిలత గారు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఇచ్చిన తర్వాత మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎలా రియాక్ట్ అయింది?
నిజంగా చాలా బాగా స్పందించారండి. విషయం తెలియగానే ఇమ్మీడియట్గానే విష్ణు గారు ఇమ్మీడియట్గా మీరు మాధవిలత ఇస్తున్న కంప్లైంట్ తీసుకోండి, దానికి సంబంధించి మనం ఖచ్చితంగా ఎమర్జెన్సీ మీటింగ్ పెడదాము, అదేవిధంగా ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ కూడా మనం రిఫర్ చేద్దామని ఏవైతే ఒక హామీ ఇచ్చారో అది నిజంగా చాలా చాలా సంతోషించదగ్గ విషయం.
ఓకే ఓకే
ఒక తెలుగు సినిమా వేదిక అధ్యక్షునిగా నేను ఈ యొక్క విషయాన్ని చాలా ఖండిస్తున్నాను. ఈ విషయం తెలియగానే ఇమీడియట్గా స్పందించి ఖచ్చితంగా మన తెలుగు సినిమా వేదిక మీకు తోడుగా ఉంది మాధవీలత గారు, మీరు ముందుకెళ్ళండి, మనం ఏ స్థాయికన్నా వెళ్ళి దీనికి సంబంధించి ఏమైతే ఒక మహిళలు ఉద్దేశించి, ముఖ్యంగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఉద్దేశించి ఆ పెద్ద మనిషి ఏమైతే ఆ మాటలు అన్నారో అది బేషరతుగా ఆయన క్షమాపణ చెప్పాలి. మొన్న సారీ చెప్పినట్టుగా చెప్పి మళ్ళీ అందులో కూడా వ్యంగ్యంగానే ఇండస్ట్రీ వాళ్ళు పాపం ఏదో చేసుకున్న అలా బతుకుతూ ఉంటారని చెప్పి మళ్ళీ అగైన్ సారీ చెప్పినప్పుడు కూడా ఆ పదం చెప్పడం అనేటువంటిది ఖచ్చితంగా మనం ఖండించదగ్గ విషయం. ఇది ఇలా వదిలేస్తే ఇండస్ట్రీ గురించి ఇలా మాట్లాడుకుంటూనే ఉంటారు. దీనికి ఎక్కడో చోట ఒక ఫుల్ స్టాప్ పడాలి అని చెప్పని మేము అనుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఇందులో మాకు సపోర్ట్ చేస్తున్న మీడియా మిత్రులందరికీ కూడా చాలా చాలా సంతోషం అండి.
సార్, ఇండస్ట్రీలో పెద్దలకి ఎవరైనా సంప్రదించారా సార్ ఇదే విషయానికి?
సార్, మాకేంటంటే మా అసోసియేషన్ ఆర్టిస్ట్ సంబంధించి మా మదరు కాబట్టి ఆ మాకే మేము కంప్లైంట్ చెప్పడం జరిగింది. ఇక బయట అంటారా ఎన్ని రకాల అవకాశాలు ఉన్నాయో అన్ని చోట్ల కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, అందరి దృష్టి కూడా తీసుకెళ్తున్నాం అండి.
ఓకే ఓకే సార్, ఇప్పుడు బీజేపీతో అలైన్ అయింది, పవన్ కళ్యాణ్ గారు కూడా దృష్టికి తీసుకెళ్లారు సార్. ఇదే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో, సో ఆయన కూడా ఒక బీజేపీతో కొలాబ్ అయి ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకెళ్లారు సార్.
సార్ అదే చెప్పాం కదా, ఇంకా ఆయన దగ్గర తీసుకెళ్ళలేదండి. డెఫినెట్గా ఆయన ఒక అపాయింట్మెంట్ మేము తీసుకుంటాము. ఖచ్చితంగా ఆయన నోటీస్కి ఒక విషయం వెళ్ళే ఉంటుంది.
ఓకే.
ఆయన స్పందించే మనిషి, is very positive man. ఇలాంటి విషయాల్లోని ఆయన స్పందిస్తారని చెప్పని మాకు చాలా చాలా నమ్మకం ఉంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఆయన కుటుంబంలోనే ఒకప్పుడు ఇలాంటి ఒక చిన్న ఇష్యూ జరిగినప్పుడు ఆయన ఏ విధంగా ఆ రోజు ఒక ఆవేశంతో ఆయన వ్యవహరించారో మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ఆయన ఇంటి విషయాల్లోనే కాదు బయట విషయాల్లో కూడా స్పందించే హృదయం అని చాలా చాలా సంఘటన విషయం మనకు తెలిసింది. ఖచ్చితంగా ఆయన స్పందిస్తారని చెప్పి నాకు నమ్మకం ఉంది. స్పందించాలి కూడా, ఎందుకంటే వాళ్ళ ఇండస్ట్రీ నుంచి వెళ్ళి ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి ఈ స్టార్డమ్ వచ్చిందంటే ఎక్కడి నుంచి వచ్చింది?
ఇండస్ట్రీ
తెలుగు చలనచిత్ర పరిశ్రమ నుంచి వచ్చింది. ఈ పరిశ్రమ నుంచి వచ్చి వాళ్ళ డిప్యూటీ సీఎం స్థాయికి వెళ్ళలేదు. వాళ్ళ మోడీ గారు గౌరవించే ఒక వ్యక్తిగా మీరు ఉన్నారు.
అవును.
వాళ్ళ ఇండస్ట్రీ సంబంధించి ఒక చిన్న విషయం జరిగినా ఆయన కళ్ళు ఎర్ర చేస్తే చాలు, పవన్ కళ్యాణ్ గారు కళ్ళు ఎర్ర చేస్తే చాలు, ఈ యొక్క విషయానికి ముగింపు పలుకుతుంది. ఇది ఒకటే చెప్తున్నాను నేను, ఓకేనా?
ఓకే సార్, ఇప్పుడు ఏదైతే ఇండస్ట్రీ గురించి ఏదైతే ఎలిగేషన్స్ ఇవన్నీ పాస్ చేస్తున్నారో, మీ మేడం కూడా మహిళల బట్టి ఇలా వర్క్ చేస్తున్నారు. అండ్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి తరపు నుంచి ఏం కోరుకుంటున్నారు మేడం?
అసలు కోరుకోవడం కాదు సార్, ముందు ఆయన సార్ ఆ సారీ చెప్పలేదు, విధానం నచ్చలేదు, నచ్చలేదు కాదు, మీకు నచ్చిందా నడుతుంది, మీకు ఎవరికైనా నచ్చిందా చెప్పండి నాకు.
అండ్ ఇప్పుడు సారీ చెప్పారు, అది సారీ చెప్ప చెప్పిన విధానం మేడంకి నచ్చలే నచ్చలేదని. సో లేదు.
అది ఎవరికి నచ్చే విధంగా చెప్పలేదు ఆయన. సారీ అంటే అదే చెప్పే విధానం. ఆయన సారీ అనే పదం దేనికి వాడతాం, చాలా గొప్ప పదం అండి అది. పశ్చాత్తాపడటం, అది మీలో పశ్చాత్తాపం ఎక్కడ కనపడుతుంది, మళ్ళీ అందులో వ్యంగ్యం కనపడుతుంది, మళ్ళీ మహిళ హీనంగా చూసేటువంటి వ్యక్తిత్వ హన్నం కనపడుతుంది అందులోని.
ఓకే.
కానీ ఇన్ పర్టికులర్ అంత పెద్ద స్థాయిలో ఉండి ఒక సినీ నటిని తను ప్రాస్టిట్యూట్ అని చెప్పి అనే అధికారం ఎవరికి ఇచ్చారండి ఆయనకి?
అవును.
అసలు ఒక మహిళ గురించి అనే అధికారమే నీకు లేదు.
అవును.
బట్ రెస్పెక్ట్, మన దేశం అంటే ఏంటి, మహిళ రెస్పెక్ట్ ఇచ్చే దేశంలో మనం ఉన్నాం.
అవును
ఇలాంటి దేశం ప్లస్ మీరు మీ ఫ్యామిలీ నలభై యాభై సంవత్సరాల చరిత్ర ఉన్న family, what's the right you have?
Sir, అదే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూసిన తర్వాత, ఇప్పుడు మాధవి లత గారు ఇచ్చిన స్టేట్మెంట్ తర్వాత అక్కడ మహిళలకి ఏమి ఏం ఏం భద్రత భద్రత లేదు. ఈవెన్ అక్కడ నేనున్నారు, నేనున్న చోట్ల ఎటువంటి ఏదైతే అసాంఘిక కార్యక్రమాలు కానీ మర్డర్లు కానీ ఏమి ఉండవు, మొత్తం క్లియర్ క్లియర్గా ఉంది అని జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు. ఆ ప్రెస్ మీట్ కూడా మీరే చూశారు.
సార్, సంఘటనకు సంబంధించి మనిషి ఉంటే అయిపోవండి.
ఒక రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు కొన్ని వందలాది వేలాది మంది నాయకులు ఉన్నారు. బాంబే షోలు కాల్చకుండా ఆగారా? లేదు కదా. ఏ సంఘటనకి ఎవరు చెప్ప, ఒక మనిషి చాలండి. మనం ప్రయాణం చేస్తూ ఉంటాం, ఏంటి ఎవరో ఒక బాంబు పెడతారు, అది ఊహిస్తారా మీరు? అది ఎప్పుడు నెల క్రితం, రెండు నెలల క్రితం పెట్టుండొచ్చు. అలాగే ఆ రోజు ఏంటి, ఒక నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి అందరూ ఒక జోష్లో ఉంటారు. ప్లస్ ఆ ప్రాంతంలో ఆల్రెడీ వార్తలు అన్ని పేపర్లు కూడా వచ్చినాయి, గాంజాకు బాగా ఇదవుతా ఉందని. కాబట్టి ఇలాంటి ఏది జరగకూడదు, ఎలా జరిగితే కనుక ఆ కుటుంబం చాలా ఇబ్బంది పడుద్ది, వాళ్ళకి ఏదైనా జరిగితే కనుక. కాబట్టి దయచేసి మీరు వెళ్ళొద్దు, వెళ్ళే పరిస్థితి ఉన్నా కానీ సెక్యూరిటీకి వెళ్ళండి, లేదు అంటే కనుక ఇంట్లో ఉండి మంచిగా సెలబ్రేట్ చేసుకోండి అని చెప్పి ఓ మంచి పదాలు చెప్పారు. ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా మాధవీలత గారు చెప్పిన దానికి హర్షించాలి తప్పితే ఇలాంటి ముద్ర వేయటం అంటే తన కుటుంబం ఎంత బాధపడి ఉంటుంది, అదేవిధంగా తన చుట్టూ ఉన్న సమాజం వ్యక్తులందరూ ఎలా ఒక మనిషి మీద ఒక రాయి వేయటం చాలా ఈజీ అండి, అది తుడుచుకోవాలి అని చెప్పంటే చాలా కష్టం అండి. ఇంత మాదాల రవి గారు చెప్పినట్టు మనకి మంచి అనేటువంటిది గుమ్మం దాటి వెళ్ళేలోగా చెడు అనేటువంటిది మొత్తం ఊరు మొత్తం తిరిగి వచ్చేస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఆ ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి, అంతకంటే ఏం లేదు. Okay sir, thank you sir, నమస్తే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.